మందు మైకంలో డ్రైవింగ్ కరెంటు స్తంభానికి ఢీకొట్టిన వ్యాన్ త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. మందు మైకంలో డ్రైవింగ్ కరెంటు స్తంభానికి ఢీకొట్టిన వ్యాన్ త్రుటిలో తప్పిన.
అల్లూరి జిల్లా పాడేరులో అసలే మహాశివరాత్రి. పాడేరు నుండి మత్స్యగుండం వెళ్లేందుకు ప్రజలు నిత్య ప్రయాణంలో ఉన్నవేళ గబ్బంగి గ్రామ సమీపంలో అనుకోకుండా ఓ ప్రబుద్ధుడు పీకల్లోతుల మద్యం తాగి మద్యం మత్తులో డ్రైవింగ్ చేయడంతో గమనించిన జనాలు పరుగులు తీయడంతో thirty three K V line current స్తంభానికి అతివేగంగా వెళ్లి వ్యాన్ ఢీకొట్టడంతో కరెంటు స్తంభం ముక్కలైంది. అయినా మత్తు వదల్లేదు. కంగారులో డ్రైవర్ మాత్రం అదే దూకుడు ప్రదర్శిస్తున్న వ్యాన్ను అక్కడి నుండి డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్లిపోయాడు. కాగా గబ్బంగి గ్రామస్తులు గమనించి ద్విచక్ర వాహనంపై వెంబడించి గుత్తులపుట్టు సంతబయలు లోపల వెళ్లి పట్టుకొని విద్యుత్ శాఖ అధికారులకు అప్పగించారు. కాగా ఈ ఘటనలో ఎటువంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కాగా విద్యుత్ శాఖ ఏఈ వెంకటరమణను వివరణ కోరగా వ్యాన్ డ్రైవర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేసి స్తంభానికి సంబంధించిన ఎస్టిమేషన్ వేసి వారి వద్ద నుండి నగదు చెల్లించి కరెంటు స్తంభం వేశామని వివరణ ఇచ్చారు.
Vehicle number A P thirty nine T Y double nine eight nine sir. Venkataramana అండి, అసిస్టెంట్ ఇంజనీర్ ఆపరేషన్ పాడేరు. గత ఆగస్ట్ నుండి ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ నాకు మా లైన్ ఇన్స్పెక్టర్ గారు ఒక ఫోన్ చేసి, ఒక వెహికల్ మన థర్టీ త్రీ లైన్ డాష్ ఇచ్చింది, అక్కడ మనకు ఒక రిపోర్టర్ గారు ఫోన్ చేసి మాకు తెలియపరిచారు. వెంటనే లైన్ ఆఫ్ చేయాల్సిందిగా తెలియపరచడం జరిగింది. వెంటనే నేను లైన్ అది ఆఫ్ చేసి వేరే అరకు ఫీడర్ నుంచి మన పాడేరుకి రీ ఆల్టర్నేట్ సప్లై రీస్టోర్ చేయడం జరిగింది. వెంటనే ఫీల్డ్కి వెళ్ళి ఆ పోల్ రిమూవ్ చేసి కొత్త పోల్ అనేది రీప్లేస్ చేయడం జరిగిందండి. అలాగే ఇప్పుడు దానికి సంబంధించిన లారీ యజమానిపై ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి దానికి సంబంధించిన ఎస్టిమేట్ ఛార్జెస్ కూడా వాళ్ళ దగ్గర నుండి మేము వసూలు చేయడం జరుగుతుంది.